బాలు ఫస్ట్ నైట్ అరేంజ్ చేయడంతో ఇక బామ్మగారు బాలునైతే బయటికి వెళ్ళడానికి వీల్లేదురా అని సతాయిస్తూ ఉంటుంది. అలా సతాయిస్తున్న టైంలో బాలు అయితే ఇది ఒక్కసారికి నేను మా ఫ్రెండ్స్తో సరిగా మాట్లాడలేదు, అలా వెళ్ళి ఇలా వచ్చేస్తాను కదా, ప్లీజ్ నానమ్మ ఒప్పుకో నానమ్మ అంటూ గొడవ చేస్తూ ఉంటాడు బాలు. అలా అయితే మీ ఆవిడ ఒప్పుకుంటే పంపిస్తాను రా అని చెప్పి అంటుంది బామ్మగారు. అంటంతో మీనా దగ్గరికి వెళ్ళి పైట చెంగు పట్టుకొని మీనా మీనా ప్లీజ్ మీనా వెంటనే వచ్చేస్తాను మీనా, నానమ్మకు నువ్వైనా చెప్పు మీనా అని చెప్పేసి అంటూ మీనా పైట చెంగు పట్టుకొని బతిమలాడుతూ ఉంటాడు బాలు అయితే మాత్రం. అలా బతిమలాడుతూ ఉన్న బాలుని చూసి బామ్మగారు మురిసిపోతూ ఉంటుంది. బామ్మ ఏదోలే ఒక్కసారి పాపం ముచ్చట పడుతున్నాడు కదా, వెళ్ళరానివ్వండి, అలా వెళ్ళి ఇలా వచ్చేస్తా అంటున్నాడు కదా అని చెప్పేసి అంటే వాడి సంగతి నీకు తెలియదమ్మా, ఇప్పుడు కనుక ఫ్రెండ్స్ అనుకుంటా వెళ్ళాడు అంటే ఓ పట్టా నా ఇంటికి రాడు, నా మాట విని తల్లి, వాడిని బయటికి వెళ్ళని మాకు, ఈ పూటకి ఇంట్లోనే ఉండనివ్వు అని చెప్పేసి అంటుంది బామ్మగారు. అంటే ఏమో లే బామ్మగారు, ఇప్పటికి బాగా బతిమలాడుతున్నాడు కదా, చిన్నపిల్లల్లాగా మారం చేస్తున్నాడు, చూస్తుంటే జాలేస్తుంది, ఒక్కసారికి వెళ్ళనివ్వండి అని చెప్పి అంటంతో సరేనమ్మా నీ మాట కోసం పంపిస్తున్నాను, కానీ టైం ప్రకారం రాలేదు నీ సంగతి చెప్తా బడుద్దాయి అంటే లేదు నానమ్మ అలా వెళ్ళి ఇలా వచ్చేస్తాను ఫ్రెండ్స్తో మాట్లాడి, నువ్వు టెన్షన్ పడమాకు అని చెప్పేసి చెప్తాడు బాలు. అలా చెప్పేసి ఇక బయటికి వెళ్ళిపోగానే ఇక బామ్మగారు అంటుంది, చూసావా నీ భర్త చిన్నపిల్లవాళ్ళలాగా నీ పైట చెంగు పట్టుకొని ఎలా తిరుగుతున్నాడు, ఇవాళ నీ పైట చెంగు పెట్టుకొని తిరుగుతాడు, రేపు నీ పిల్లల్ని ఎత్తుకొని తిరుగుతాడు, రేపు నిన్ను నీ పిల్లల్ని ఒక బాధ్యతగా మోస్తాడు అని చెప్తూ ఉంటుంది బామ్మగారు. అలా చెప్పడంతో ఇక మీనా అయితే మాత్రం మురిసిపోతుంది. అలా మురిసిపోతూ అమ్మలక్కలందరూ చేరే టయానికల్లా ఇక ప్రభ అయితే ఇంటి దగ్గర డబ్బులు చూసుకుని తెగ మురిసిపోతూ ఉంటుంది. ఏంటమ్మా అప్పుడే వచ్చేసారా అంటూ మనోజ్ లోపటి నుంచి వచ్చేస్తాడు. వచ్చేసాంరా నానమ్మ డబ్బులు ఇవ్వగానే అమ్మటనే బయలుదేరి వచ్చేసాం. మీ అమ్మ ఎంతసేపు రా కాకా పట్టింది, మా అమ్మని బుట్టలో వేసింది, మా అమ్మ దగ్గర ఉన్న మూట ఉప్పు తీసింది, తీసుకుంది, మెదలకుండా వచ్చేసింది. నీ పెళ్ళి కోసం అంటే మీ అమ్మ చేయని సాహసాలంటూ ఏమీ లేవురా అని చెప్పేసి చెప్తూ ఉంటాడు వాళ్ళ నాన్న. చాలే ఊరుకోండి, ఎవరి కోసం తీసుకొచ్చాం, మన పిల్లగాడి పెళ్లి కోసమేగా, వాళ్ళ నాయనమ్మ దగ్గర తీసుకొచ్చాం, బయట వాళ్ళ దగ్గర ఏమైనా తీసుకొచ్చామా, మీరు మరీ చెప్తారు కానీ అని చెప్పేసి అంటుంది ప్రభ. అలా అంటుందోటి ఇక సరే అని చెప్పేసి సత్యం అయితే మెలకుండా ఊరుకుంటాడు. ఇక అటు నుంచి మీనాక్షి వచ్చేసి వదినా వదినా అనుకుంటూ రాగానే అమ్మో ఇది రానే వచ్చింది, ఎక్కడ ఏం తంతులు ఉన్నాయో కనుక్కోవటానికి ముందుగానే వచ్చేస్తుంది అని చెప్పేసి అంటూ చూస్తూ డబ్బులు దాచిపెట్టుకుంటూ ఉంటుంది ప్రభ. ఏమో అనుకున్నాను కానీ వదిన నువ్వు చాలా గడసరివి వదిన, ఎట్లయితేనే అస్సలు అత్తగారంటేనే గిట్టని నువ్వు అత్తగారి దగ్గరికి వెళ్ళి అత్తగారిని కాకా పట్టేసి ఈ మాత్రం డబ్బులు పట్టుకొచ్చావంటే నువ్వు చాలా గట్టిగిరాలు వదిన అని చెప్పేసి అని పొగుడుతూ ఉంటుంది మీనాక్షి. అమ్మో దీని కళ్ళు పడనే పడ్డాయి, ఏం చేస్తావు వదిన, గంతకు తగ్గ బొంత అని కొడుకు పెళ్ళి ఎలాగోలాగా జరిపించాలి కదా, మరి రోహిణి నగలు చేయించాలంటే డబ్బులు లేకపోతే మన పరువు ఎక్కడ తీసుకుంటాము ఆడపెళ్లి వాళ్ళ ముందు అంటూ మాట దాటేస్తూ ఉంటుంది. ఇక అదే సమయానికి పెళ్లి కార్డులు ఇవ్వటానికి బయలుదేరా నా మనోజ్ అంటే వాడిని ఇప్పుడు పెళ్లి కార్డులు ఇవ్వటానికి తీసుకెళ్తే వాడిని అందరూ చీ చాతు అంటూ ఉంటారు. నువ్వు పెళ్లి పీటల మీద నుంచి లేచిపోయినాడు కదా, మళ్ళీ పెళ్ళి ఏంటి అని ఆట పట్టిస్తారు నిన్ను అని చెప్పేసి అంటూ ఉంటాడు సత్యం అయితే మాత్రం. చాలే ఊరుకోండి, వాళ్ళు అనేయటం ఏమో కానీ ముందు మీరే దెప్పి పొడుస్తున్నారు అంటూ ప్రభ భర్త నోరు మూపిస్తుంది. వెళ్ళి రెడీ అవురా, మనం వెళ్ళి కార్డులు పనిచేసి వద్దాం అని చెప్పేసి చెప్తుంది. ఇక మనోజ్ తోటి అయితే ప్రభ, నానే ఇలా అంటున్నాడు, నేను రానమ్మా, బయట వాళ్ళు ఇంకెన్ని అంటారు అని చెప్పేసి మనోజ్ రానంటాడు. వాళ్ళు ఏమనుకుంటే మనకెందుకురా, మన ధర్మం ప్రకారం మనం పంచి రావాలి కార్డులు. దారిని పోతుంటే కుక్కలు బోచ్చడు మొరుగుతూ ఉంటాయి, ఏనుగు పోతుంటే కుక్కలు మొరుగుతున్నాయి కదా అని ఏనుగు నడవటం మానేసిద్దా ఏంటి, నువ్వు బయలుదేరి వెళ్ళి అని చెప్పి అంటంతో సరే అని చెప్పేసి అంటాడు మనోజ్ అయితే మాత్రం. ఇక అట్లాగా వాళ్ళు కార్డులు పంచడానికి నిశ్చయించుకుంటారు. ఇక ప్రభా మూడో కొడుకు రవి అయితే మాత్రం రెస్టారెంట్లో ఉండగానే ఇక రవిని కలవటానికి ఇక రవి ఫ్రెండ్ అయితే వస్తుంది. అలా వెళ్ళి కూర్చోండి వస్తాడు అని చెప్పేసి చెప్తాడు. అక్కడ ఉన్న మేనేజర్ చెప్పడంతో సరే అని తను వెళ్ళి అక్కడ కూర్చోగానే టేబుల్ దగ్గర, అదే టేబుల్ దగ్గర ఒక 10 నిమిషాలు లీవ్ పెట్టేసేసి వెళ్ళి అతను కూడా అక్కడికి వచ్చి కూర్చుంటారు రవి. ఆ మాటలు ఎవరితోటో మాట్లాడుతూ ఉండగానే ఆ గొంతు వినేసి అయ్యో తను కూడా ఇక్కడికే వచ్చేసిందా అంటూ తప్పించుకోపోతూ ఉంటే ఇక ఇటు తిరుగు నిన్నే పిలిచేది అని చెప్పి దగ్గరకు వచ్చి నిలదీస్తుంది రవి ఫ్రెండ్ రవినైతే మాత్రం. నన్ను ఇంత చీట్ చేస్తావా, నన్ను మాయ చేస్తావా, నువ్వెంతకైనా మోసగాడి వచ్చి నీతో ఎప్పుడైనా సరే ఇక నేను మాట్లాడను అంటూ తన మీద అలిగి వెళ్ళిపోతూ ఉంటుంది. తను అలా బైక్ తీసుకుని స్కూటీ మీద వెళ్తూ ఉండగా రౌడీలు వచ్చేసి తన మెడలో ఉన్న చైన్ లాక్కొని వెళ్ళిపోతూ ఉంటారు. అదే సమయానికి ఇక రవి వచ్చేసి ఆ రౌడీల్ని కొట్టి తన చైన్ కాపాడేస్తాడు. అలా కాపాడేసిన తర్వాత నువ్వు ఇంత మోసగాడివి అది ఇది అని చెప్పేసి అంటూ ఉంటే నాకు అలాంటి అవసరం లేదమ్మా అని చెప్పేసి వివరం చెప్తాడు రవి అయితే మాత్రం. నీ అంత చూస్తాను అంటూ ఇలా చిన్న చిన్న తగాదులు పెట్టుకుంటూ ఉంటారు. ఇక అదే సమయానికి వచ్చేసి బాలు మీద కచ్చగట్టిన రౌడీ వాడిని ఎట్లా అయినా సరే దెబ్బతీయాలన్న ఉద్దేశంతో బాలు కారులో మత్తుమందు పదార్థాలు పెట్టించేసి తనకి పోలీసులను పట్టించాలని చెప్పేసి ప్లాన్ చేస్తారు. ఇంటి దగ్గర అయితే మాత్రం మీనా బాలు కోసం 1000 కలలతోటి ఊహల్లో తేలిపోతూ బాలు కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అలా ఎదురు చూస్తూ ఉన్న సమయంలో ఇక బాలు ఫ్రెండ్స్ అయితే మాత్రం బాలుకి ఫుల్గా మందు కొట్టేసి బంగారులాగా నిన్ను నమ్ముకొని వచ్చిన అమ్మాయి జీవితాన్ని నాశనం చేయకురా అని చెప్పేసేసి బాలుని ఇంటి దగ్గర డ్రాప్ చేయడానికి తీసుకువెళ్తూ ఉంటారు. అదే సమయానికి ఇక బాలుకి ఫోన్ వస్తుంది. బాలు కార్ని పోలీసులు పట్టుకున్నారు, బండిలో మత్తు పదార్థాలు ఉన్నాయి అని చెప్పేసి. నా కారులో మత్తు పదార్థాలు ఉండటం ఏంటి అంటూ బాలు పోలీస్ స్టేషన్కి వెళ్తాడు. అక్కడ చాలా బీభత్సం జరుగుతూ ఉంటుంది. ఇంకా అలాగా మరొకసారి మీనా బాలు శోభనం వాయిదా పడుతుంది. అలా వాయిదా పడకముందు బామ్మగారు అయితే మాత్రం మీనాకి చెప్తుంది, అమ్మ మీ అమ్మకు కూడా ఈ విషయం చెప్పు, మీ అమ్మ చాలా సంతోషిస్తుంది అంటంతో మీనా ఇవన్నీ ఏమీ తెలియక ముందే మీనా వాళ్ళ అమ్మకి ఫోన్ చేసి, అమ్మ అమ్మమ్మ గారు ఇక్కడ మాకు శాంతి ముహూర్తం పెట్టించారు అని చెప్పేసి అంటూ, పోనీలేమ్మా ఇన్ని రోజులకి నీకు ఆపటం కుదిరిపడుతుంది, మీ ఇద్దరు సుఖ సంతోషాలతో ఉండటమే నాకు కావాల్సింది కూడా అని చెప్పేసి అంటూ వాళ్ళమ్మ అక్కడ పొంగిపోతూ ఉంటుంది. బామ్మగారితో కూడా కాసేపు మాట్లాడుతుంది. మీ రుణం తీర్చుకోలేను అమ్మమ్మ గారు అని చెప్పేసి అంటూ అలా మాట్లాడుతుంటే, ఏముందిలేమ్మా నా మనవడు మనవరాలు సుఖంగా ఉండటమే నాకు కావాల్సిందంటూ బామ్మగారు కూడా తనతో చెప్పేస్తూ ఉంటుంది. అలా చెప్పిన తర్వాత ఇక బాలుకి అట్లా పోలీస్ స్టేషన్లో గొడవ వేసరికల్లా వీళ్ళ శోభనం మరొకసారి అయితే మాత్రం వాయిదా పడిపోతూ ఉంటుంది. ఓ కథ చెప్పు అంటూ గారాలు పోయిన జ్ఞాపకాలేవో చుట్టుముడతాయేమో, పేదరాశి పెద్దమ్మ కథల్లోని నీతి సారాంశమేదో గుర్తుకొస్తుందేమో, మాయల మరాఠీ ప్రాణ రహస్యం మాటేదో మదిలో మెదులుతుందేమో. కారణం ఏదైతేనే ఆఫ్లో కథలు వింటూ కునుకు తీసేవాళ్ల సంఖ్య పెరుగుతుందిప్పుడు. సంగీతం, ధ్యానం, ప్రకృతి సవ్వడులతో నిద్ర తెప్పించే ఆఫ్లు ఇదివరకే ఉన్నాయి. వాటికి కథల్ని జోడిస్తూ కొత్త అనుభూతుల్ని పంచేవి ఇప్పుడు గుర్తుకొస్తున్నాయి. ఊహల్లోకి తీసుకువెళ్ళి జోకొడుతున్నాయి. రాకేష్ని ఈ మధ్యే ఓ కొత్త ప్రాజెక్టు కోసం టీమ్ లీడర్గా ఎన్నుకున్నారు. హోదా పెరిగిందన్న ఆనందం, తానేమిటో నిరూపించుకోవాలన్న ఉత్సాహం, కొత్త సవాళ్ల సంక్షోభం వెరసి అతనిలో ఒత్తిడిగా మారాయి. రాత్రి 11 కల్లా నిద్రకి ఉపక్రమించినా ఆలోచనల రొదతో 12 వరకు కునుకు పట్టేది కాదు. మధ్యలో ఏ 4 గంటలకో మెలకువ వచ్చి ఆపై నిద్ర రాక ఇబ్బంది పడేవాడు. మళ్ళీ ఎప్పటికో నిద్రపట్టి 9:30కే మెలకువ వచ్చి టిఫిన్ తినడానికి టైం లేక ఆఫీసుకి వెళ్ళాడు. రోజూ ఇదే వరసగా మారి అతనికి పేగు అల్సర్ ఏర్పడింది. డాక్టర్లు అల్సర్కి చికిత్స ఇస్తున్నారు. కానీ నిద్రలేమికి మందులు వద్దన్నారు. ధ్యానం లాంటివి ప్రయత్నించమన్నారు. అందుకోసం ఆన్లైన్లో వెతుకుతుండగా అతనికి నింద్ యాప్ కనిపించింది. చిన్నప్పుడు తాతయ్య చెప్పిన పరమానందయ్య శిష్యుల కథలు, 10వ తరగతిలో చదివిన బారిస్టర్ పార్వతీశం నవల భాగాలు వంటి వాటితో నిద్ర తెప్పిస్తామన్న వాళ్ళ హామీలు చూసి ఆశ్చర్యపోయాడు. డౌన్ లోడ్ చేసుకున్నాడు. మొదటి రోజు 15 నిమిషాలు పరమానందయ్య కథ పూర్తవకముందే నిద్రలోకి జారుకున్నాడు. ఉదయం 7కి మెలకువ వస్తే హాయిగా ఫీలయ్యాడు. అలా మరో వారంలోనే గాఢనిద్రకు దగ్గర కాగలిగాడు. రాకేష్ వాడిన నీంద్ ఒక్కటే కాదు, ప్రపంచవ్యాప్తంగా కథలతో నిద్ర తెప్పించే యాప్లు ఎన్నో పుట్టుకొస్తున్నాయి ఇప్పుడు. వీటి మార్కెట్ విలువ ఈ ఏడాదికి సుమారు 9,000 కోట్ల రూపాయలకు, 2031 నాటికి కల్లా అది సుమారు 22,000 కోట్ల రూపాయలకి చేరవచ్చని అంచనా వేస్తున్నాయి. చదువు, కెరీర్, మానవ సంబంధాలు, జీవనశైలి, వినోద మాధ్యమాలు, కారణం ఏదైనా సరే నేటి ఆధునిక మానవుని నిద్ర తగ్గింది. కొత్తగా వీటికి కరోనా ప్రభావం కూడా తోడైంది. కోవిడ్ బాధితుల్లో 40% మందికి ఈ సమస్య ఉందని చెబుతున్నారు. నీంద్ యాప్ సృష్టికర్త సురభి జైన్ కూడా వారిలో ఒకరట. కరోనా నుంచి బయటపడ్డ ఏడాది దాకా నిద్రలేమితో బాధపడ్డ ఆమెకి వైసా స్లీప్.